ప్రభుత్వ పెన్షనర్ల సమస్యలు పరిష్కరించండి. ప్రభుత్వ పెన్షనర్ల సమస్యలు పరిష్కరించాలని telangana ప్రభుత్వ పెన్షన్దారుల సంయుక్త కార్యాచరణ సమితి చైర్మన్ లక్ష్మయ్య, ప్రధాన కార్యదర్శి సుభాకర్ రావు ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డిని సచివాలయంలో కలిసి వినతి పత్రం అందించారు. ప్రతి నెల మొదటి వారంలోనే పెన్షనర్ల బ్యాంకు ఖాతాలో పెన్షన్లు జమ అయ్యేలా చూడాలని, ఐఆర్ను కనీసం 20% పెంచాలని విన్నవించారు. పెన్షనర్ల భవనం నిర్మించాలని, ప్రతి జిల్లాలో కనీసం 2 వెల్నెస్ సెంటర్లు ఏర్పాటు చేసి డాక్టర్లు, మందులు అందుబాటులో ఉండాలని చెప్పేసి తెలిపారు. పెన్షనర్లకు చెల్లించే కమ్యూటేషన్ విలువ తిరిగి చెల్లించే కాలాన్ని 15 ఏళ్ళ నుంచి 12 ఏళ్ళకు కుదించాలని కూడా విజ్ఞప్తి చేశారన్నమాట. సో ఈ విధంగా ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించి వీరైతే విశ్రాంత ఉద్యోగులు సీఎం రేవంత్ రెడ్డిని కలిసి ఈ విధంగా చెప్పడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.